Hi friends, welcome to Nethravathi YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే చిలుకూర ఫ్రై అయితే చేసుకుందాము. చిలుకూర పల్లెమని కూడా అనవచ్చు. చాలా బాగుంటుంది. ఈజీ మెథడ్లో రెసిపీ ఎలా చేసుకోవడం ఏంటి అనేసి చూసేద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేత్రావతి యూట్యూబ్ ఛానల్కి మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చాలా ఈజీ మెథడ్లో చిలుకూర ఫ్రై ఎలా చేసుకోవడం అనేది చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి అయితే పెట్టుకొని నూనె అయితే వేసుకున్నాను చూడండి. తగినంత పచ్చిమిర్చి 4-5 పచ్చిమిర్చి ముక్కలు చేసి వేసాను. పెద్ద సైజు ఉల్లిగడ్డ ముక్కలు చేసి అయితే వేసుకుందాము. ఆ రెండు కొంచెం రోస్ట్ అయిన తర్వాత చిన్న సైజు టమాటా ముక్కలు యాడ్ చేసుకుందామండి. అంతలోపు మనం కూర అయితే క్లీన్గా కడిగి నీట్గా క్లీన్ చేసేసి 4-5 సార్లు అయితే వాటర్లో బాగా కడిగి పక్కన పెట్టుకునేసాను. చిలుకూర 4-5 సార్లు కడిగినామనుకో కూరలో ఉండే మట్టి అంతా బాగా క్లీన్ అయిపోతుంది. లేదంటే అలాగే బాగుండదు తినడానికి అనేసి 4-5 సార్లు అయితే కడుక్కోవాలండి. ఇప్పుడు చూడండి, టమోటా అయితే యాడ్ చేశాను. టమోటా యాడ్ చేసేసి కొంచెం సాల్ట్, టమోటా మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. కొంచెం వేసుకున్నాను. కూర వేసుకున్న తర్వాత ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది తగినంత. ఎందుకంటే కూర ఫ్రై చేసినప్పుడు మాత్రం చిలుకూర కానీ తోటకూర కానీ ఏ కూర అయినా కానీ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోవాలి. కొంచెం ఎక్కువైందనుకో పళ్ళెం తినడానికి అంత బాగుండదు అనేసి కొంచెం చూసుకొనేసి వేసుకోవాలి. అండి చిలుకూర కట్ చేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పళ్ళెంకైతే యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ ముందు వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేసుకున్నాను చూడండి. చూసి వేసుకోవాలి సాల్ట్ మాత్రం కూరలోకి. ఇప్పుడు పైకి కిందకైతే బాగా కలుపుకోవాలి కూర అయితే. కొంచెం చూడండి, పైకి కిందకైతే బాగా కలిసిపోయింది కూర. కూరలో వాటర్ అయితే వచ్చేస్తూ ఉంది బయటికి. కొంచెం ఆ వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి. అప్పుడు కూర పళ్ళెం అయితే బాగుంది. వాటర్ డ్రై అయిన తర్వాత పళ్ళెం బాగుంటుంది తినడానికి. ఇప్పుడు మూత అయితే పెట్టుకొనేస్తాము కడాయికి. మూత అయితే తీసేసాను చూడండి.
బాగా కుక్ అవుతూ ఉంది. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకోవాలి, లేదంటే అడగంటుతుంది. చిన్న మంటలోనే కుక్ చేసుకోవాలి మనం. పెద్ద మంటలో కుక్ చేసుకుంటే ఏమవుతుంది, అడగంటుతుంది, మాడు వాసన అయితే వచ్చేస్తుంది. అందుకనేసి చిన్న మంటలోనే కుక్ చేసుకోవాలి. బాగా కూర అయితే బాగా కుక్ అయిపోయింది. టమోటో కూర కూడా బాగా మగ్గిపోయింది. ఇలా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. కూర అయితే మన ఇంట్లో ఉందనుకోండి, అప్పటికప్పుడు పళ్ళెం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ రాగి సంగటిలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది పళ్ళెం. నేనైతే రైస్లోకి అయితే పళ్ళెం అయితే చేసుకున్నాను, చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటాం మేమైతే. మీరు కూడా చేసుకోండి, ఎలా ఉంది ఏంటి అనేసి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నేత్రావతి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలాంటి బ్యాచిలర్స్ అయినా ఫ్యామిలీస్ అయినా ఎలాంటి వాళ్ళైనా ట్రై చేసి, ఓకేనా? బాయ్.